మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం please subscribe youtube.com/alayadarshanam. Subscribe చేసిన తరువాత కింద ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.
జీవితంలో యుద్ధం వచ్చినప్పుడు స్థిరంగా ఎవడు ఎదుర్కొంటాడో వాడు యుధిష్ఠిరుడు. పాండవులు ఐదుగురు ఉన్నప్పటికీ యుధిష్ఠిరుడు అని ధర్మరాజుని ఎందుకన్నారు అంటే 18 రోజుల యుద్ధంలో ఆయన అంత ధైర్యంగా యుద్ధం చేసిన సందర్భాలు చాలా తక్కువ, పరిగెట్టినవే ఎక్కువ. కానీ ఆయన యుధిష్ఠిరుడు అనడం ఏమిటి? భీముణ్ణో అర్జునుణ్ణో ఎవడో అనడం, కనీసం అభిమన్యుణ్ణో అన్నా పర్వాలేదు, ఆయన అనడం ఏమిటి? దానికి ఒకసారి అర్జునుడు అడిగితే కృష్ణుడు జవాబు, మీ తత్వాలు వేరు, ఆయన తత్వాలు వేరయ్యా. ధర్మరాజు ఎందుకు యుధిష్ఠిరుడు అని పుట్టుకతోనే పేరు పొందాడో యక్షప్రశ్నలు లాంటి ఘట్టాలు చూస్తే తెలుస్తున్నాడు. నలుగురు తమ్ముళ్ళ శవాలు ఎదురుగా ఉంటే నీటిలో నిలబడి ఒక కొంగ అడిగే ప్రశ్నలకి 123 ప్రశ్నలకి ధైర్యంగా చెప్పగలిగాడు అంటే జీవితాన్ని ఎదిరించిన ధీరుడు భారతం మొత్తం మీద ధర్మరాజు ఒక్కడే. అంత స్థిరంగా, అంత ఖచ్చితంగా. ధర్మరాజు అనగానే మనం పేకాట అనకూడదు. ధర్మరాజు అనగానే యక్ష ప్రశ్నలు, ధర్మరాజు అనగానే త్యాగం, ధర్మరాజు అనగానే స్థిరత్వం, ధర్మరాజు అనగానే తన కూడా తమ్ముళ్ళు భార్య ఎవరూ రాలేకపోయినా కూడా వచ్చిన కుక్కని ముందు సింహాసనం మీద కూర్చోబెట్టిన మహత్తరమైన వ్యక్తిత్వం ధర్మరాజు. మహాప్రస్థాన పర్వం అది చెప్పాలి పిల్లలకి. ధర్మరాజు అనగానే పేకాట అనకూడదు, సీత అనగానే అగ్ని ప్రవేశం, ఈ మాటలు కాదు ఎంతసేపు. అందుకని యుధిష్ఠిరుడు అంటే ఆయన. ఇప్పుడు శకుంతల కూడా యుధిష్ఠిర. జీవితంలో ఆ యుద్ధం వచ్చినప్పుడు ఎదుర్కోవాలి. అందుకని ఆవిడ ఒక మాట అంది, అందులో వ్యక్తిత్వం వ్యక్తి స్థాయి నుంచి విశ్వస్థాయికి ఎలా విస్తరిస్తుందో చెప్పాడు నన్నయ్య గారు. నుతజలపూరితంబులగు నూతులు నూరిటి కంటే సునృతవ్రత ఒక బావి మేలు. నుతజలపూరితంబులగు నూతులు నూరిటి కంటే సునృతవ్రత ఒక బావి మేలు. మరి బావులు నూరిటి కంటే ఒక్క సత్క్రతువది మేలు. అయ్యా ఈ సప్లైలన్నీ ఆపేయండి దయచేసి, మరోలా అనుకోవద్దు, ఇవి ఆపేయండి. అంత చల్లగా ఉంది, ఏం పర్వాలేదు, ఆపేయండి. నుతజలపూరితంబులగు నూతులు నూరిటి కంటే సునృతం వ్రత ఒక బావి మేలు. మరి బావులు నూరిటి కంటే ఒక్క సత్క్రతువది మేలు. తత్క్రతు శతంబున కంటే సుతుండు మేలు. తత్సుత శతకంబు కంటే ఒక సునృత వాక్యము మేలు చూడగన్. ఇది నన్నయ్య గారి పద్యం. ఆది కవి చెప్పిన ఆది పద్యం చాలు వ్యక్తిత్వానికి. వ్యక్తి తన జీవిత స్థాయి నుంచి విశ్వస్థాయికి ఎలా విస్తరిస్తాడు, అదే వ్యక్తిత్వ వికాసం కదా. ఇది పిల్లలకి ఏమిటండి, పెద్దవాళ్ళకి ఏమిటండి, పోయే వరకు అందరికీ అవసరమే.
వచ్చే జన్మ కూడా సక్రమంగా ఉండాలన్నా ఇది అవసరమే, పోయా కూడా తీరిపోయేది కదా ఇది. నుతజలపూరితంబులకు నూతులు నూరిటి కంటే సూనృతవ్రత ఒక బావి మేలు. ముందు నన్నయ్య గారి గొప్పతనం అంతా ఎక్కడుంది, శకుంతల గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే సూనృతవ్రత అన్న సంబోధనలో ఉంది. పచ్చి అబద్ధాలాడిన పెద్ద మనిషిని పట్టుకుని సత్యమే వ్రతముగా కలిగిన వాడు ఉంటుంది. ఎందుకంటే మేకు వేరే ఏం లేదు, వాడికి దిగింది మేకు అక్కడ. పచ్చి అబద్ధాలు తన ఎదురుగా నువ్వెవరో నాకు తెలియదు, 3 రోజుల పాటు ఆ అమ్మాయిని అనుభవించి నువ్వెవరో నాకు తెలియదు అన్న మనిషిని ఆవిడ ఇచ్చిన బిరుదు ఏమిటంటే ఆ మనిషికి సూనృతవ్రత. అది నన్నయ్య గారి సంబోధన. వాల్మీకి రామాయణంలో సంబోధనలు అలా ఉంటాయి. అందుకే ఈయన మహానుభావుడు ఆదికవి ఎంతో ఈ ఆదికవి అంతే, సార్థకమైన సంబోధన. రాముడితో పాటు లక్ష్మణుడు అరణ్యానికి వెళ్ళిపోతూ ఉంటే వాల్మీకి అంటాడు అక్కడ సుమిత్రానందవర్ధనక అంటాడు. లక్ష్మణుడు అరణ్యానికి వెళ్ళిపోతున్న సుమిత్రానందవర్ధనక అన్నమాట ఏమిటి? తం వ్రజంతం ప్రియో భ్రాత లక్ష్మణో అనుజగామక స్నేహాద్వినయ సంపన్నక సుమిత్రానందవర్ధనక. రాముడు అరణ్యానికి వెడుతుంటే లక్ష్మణుడు కూడా వెళ్ళాడు అని హా అన్నాడు. హా ఏమిటి? సంస్కృతంలో ఇది విచిత్రమైన మాట. తూ హీ చ స్మాహ వై పాదపూరణే ఆ అక్షరాలు గ్యాప్ ఫిల్లింగ్ కోసం వాడతారు, ఊరికే అక్షరాల కోసం. ఎందుకంటే సంస్కృతంలో అక్షరాలు లెక్కలు ఉంటాయి. అనుష్టుప్ శ్లోకం అంటే 32 అక్షరాలు ఉండాలి. పైగా అందులో వచ్చిన ఒక విచిత్రమైన నిబంధన ఏమిటంటే ఒక పదం ఒక పాదంలోనే రాయాలి, ఒక పదం సగం పైన సగం కింద రాయకూడదు. అంటే జానకి అన్నమాట సంస్కృత శ్లోకంలో రాయాలి అంటే జానకి అని ఒకే పాదంలో ఉండాలి తప్ప జా పైనను నకి కింద రాయకూడదు. తెలుగులో రాయొచ్చు అలాగా. మరి ఎక్కడైనా ఒక అక్షరం తక్కువైతే ఏం చేయాలి? ఒక అక్షరం పెట్టాల్సి వస్తే ఏం చేయాలి? అందుకే దానికోసం అవకాశంగా ఏం చేశారంటే 6 అక్షరాలు పెట్టారు. తు హి చ స్మ హ వై, ఈ 6 అక్షరాలు గ్యాప్ ఫిల్లింగ్ కోసం వాడుకున్నారు. ఎక్కడైనా ఒక అక్షరం తక్కువైతే తూ కానీ హీ కానీ చ కానీ వేసేయండి, వాటికి ప్రత్యేకమైన అర్థమేం లేదు, ఊరికే ఖాళీ పూడ్చడం అనమాట. కొంతమంది పాపం సంస్కృత కావ్యాలు తెలుగులోకి అనువాదం చేసిన చాదస్థ శిఖామణులు ఏం చేశారంటే ఈ గ్యాప్ ఫిల్లింగ్ కోసం ఖాళీలు పూరించడం కోసమనే వేసిన తూచాలు కూడా అనువాదం చేసేశారు. అందుకని తూచా తప్పకుండానే మాట వచ్చింది. ఆ మాట అందుకోసం జాతీయాలు చదివితే తెలుసుకుంటే ఒక జాతి చరిత్ర అంతా తెలుస్తుంది. నిజానికి అవి అనువాదం చేయక్కల. రామస్తు లక్ష్మణశ్చ అంటాడు ఒకడు, అక్కడ ఊరికి ఖాళీ కోసం వేసాడు ఆయన. రామస్తు లక్ష్మణశ్చ అంటే రామలక్ష్మణులు అని అనువాదం చేయాలి తప్ప రాముడు కానీ లక్ష్మణుడు మరియు అని అనువాదం చేశారు. తూకు అర్థం చాకు అర్థం లాగేసి భాష చెడిపోతుంది. అనువాద పద్యం చికాగ్గా ఉంటుంది, చదవబుద్ధిగా. అనువాదాలంటే గాలిబ్ గీతాలకి దాశరథ అనువాదాల్లో ఉండాలి, మళ్ళీ తిరిగి ఉండకూడదు. ఇంకా సొంతంగా రాశాడు అన్నట్టుగానే ఉండాలి, అనువాదం అనిపించకూడదు అసలు. అలా వస్తుంది. అక్కడ హా అంటాడు ఆయన. హా ఎందుకన్నాడు అంటే ఆశ్చర్యం. అధికారంలో ఉన్న అన్నగారిని, ఐశ్వర్యం ఉన్న అన్నగారిని అనుసరించే వాళ్ళు చాలామంది ఉంటారండి. అధికారం కోల్పోయిన వాడిని, ఐశ్వర్యం కోల్పోయిన వాడిని, నారచీరలు కట్టుకుని అడవులు కడుతున్న వాడిని అనుసరించిన తమ్ముడు ప్రపంచం మొత్తం మీద ఒక్కడే. అందుకని హా అని వాడాడు ఆయన. ఆశ్చర్యంగా ఉంది ఈ విషయం.
పైగా సుమిత్రానందవర్ధన అన్నాడు. అంటే అర్థం అక్కడ ఊరికే సుమిత్రకు ఆనందం కలిగించేవాడు ఆ మాట చెప్పడం అంటే ఈ లక్ష్మణుడు అరణ్యాలకి వెళ్ళడం అనే విషయాన్ని సుమిత్రాదేవి కూడా ఆమోదించింది. సుమిత్ర స్థానంలో మరో దుర్మిత్ర ఉందనుకోండి, ఆవిడ సుమిత్ర, ఇంకో దుర్మిత్ర ఉందనుకో, ఆవిడేమరే పెద్దమ్మ చిన్నమ్మ కొట్టుకుంటే మనకెందుకు నువ్వు లోపలికి వచ్చేవరే, ఈ రాజకీయాలు అనవసరం అమ్మా అని ఉంటుంది. ఎందుకంటే తగాదా అనేది కౌశల్య కొడుక్కి కైక కొడుక్కి, ఇందులో సుమిత్ర కొడుక్కి సంబంధం ఏముంది అసలు? పక్కకి వెళ్ళిపోవచ్చు. నువ్వు లోపలికి వచ్చేయమ్మా, నీకు ఎందుకు వచ్చింది, వాళ్ళు మొదటి నుంచి అలాగే చేశారు అనొచ్చు. కానీ అలా అనలేదు ఆవిడ. రాముడు కొడుకు కౌశల్య కొడుకు అరణ్యానికి వెడుతుంటే తన కొడుకుని అరణ్యానికి పంపించింది తోడుగా. అందుకని వశిష్ఠ మహర్షి వెంటనే వచ్చి సుమిత్రను మెచ్చుకున్నాడు. చరిత్ర మర్చిపోదమ్మా, ఇద్దరు స్త్రీలని కైక తన కొడుకు కోసం రాముణ్ణి వనవాసానికి పంపింది, నువ్వు నీ రాముడి కోసం నీ కొడుకుని వనవాసానికి పంపుతున్నావు, చరిత్ర నిన్ను గుర్తుంచుకుంటుంది అన్నాడు. రామాయణంలో అత్యుత్తమైన పాత్ర సుమిత్ర. అందుకని సుమిత్ర ఆనందవర్ధనక అని అక్కడ అన్నట్టే ఇక్కడ సునృతవ్రత అన్నాడు. దెబ్బ గుచ్చుకుంది మేకువాడికి దుష్యంతుడు, అబ్బాయి నన్ను అంటుంది ఏమిటి కూడా, ఎందుకంటే కావాలని అబద్ధం ఆడినా ఏదో నిజంగా ఆడినా తెలియకైనా ఆ మాట గొప్ప సంబోధన కదా. అందుకని అక్కడ తగిలేసింది సగం. వెంటనే ఆత్మవిమర్శ మొదలైంది. నేను చెప్పింది నిజమా అబద్ధమా, ఇవి నన్ను సత్యమే వ్రతముగా కలిగిన వాడా అంటుంది అంటూ ఏం చెప్పిందంటే ఎక్కడ నన్నేలుకోమనే మాట లేదండి. శకుంతల మొత్తం పద్యం మీద ఎక్కడ నన్నేలుకో, నన్నేలుకోపోతే నేను అనాథనైపోతాను, నువ్వు అప్పుడేమో పింఛన పథకం కూడా పెట్టాల్సి ఉంటుంది ఇటువంటి వాళ్ళ కోసం అని మాట లేదండి. ఇది దయనీయమైన మాట, దీనమైన మాట. భారతీయుడు మాట్లాడు, అందున భారతీయ స్త్రీ అసలే మాట్లాడు, ఎదుర్కోవలసిందే సమస్యను అంతే. అందుకని ఆవిడేమంది అంటే, ఒక వ్యక్తి ఇంట్లో దొడ్లో ఉపయోగాల కోసం నుయ్యి దవ్వుకుంటాడయ్యా మంచిది, ఇంటికో నుయ్యి వెనక ఉండేది కదా, ఇంటి వెనకాల ఉంటే నుయ్యి అంటారు, ఊరు మధ్యలో ఉంటే బావి అంటారు, నుయ్యి అంటారు దాన్ని, ఊరుకు బావి.
మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం please subscribe youtube.com/alayadarshanam. Subscribe చేసిన తరువాత కింద ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి.